మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం సమావేశానికి ఇటీవల ఈ రాష్ట్ర పక్ష నాయకుడు 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసి ఏ వర్గాలనైతే అనగార్చాడు, ఏ వర్గాలనైతే హీనంగా చూశాడు, ఏ రాజకీయ జీవితానికి అడ్డు అనుకున్నాడో, ఏ వర్గాల ఎదుగుదల తన రాజకీయ జీవితానికి అడ్డు అనుకున్నాడో ఆ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మొన్న మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా కుల సమాజాన్ని కుల నిర్మూలన చేయాలని మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఆలోచించారు. ఎస్, కానీ చంద్రబాబు నాయుడు గారు కుల వివక్ష, ప్రత్యేకించి బీసీలను చాలా న్యూనతాభావంతో మాట్లాడినటువంటి మాటలు ప్రజలు మర్చిపోయారని తాను మర్చిపోయి, ప్రజలు మర్చిపోయారని తాను మర్చిపోయి మీడియా ముందు తన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు.
శ్రీ ధన్వంతరి నమః.
మనం గమనించాం, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. ఆ రోజు నాయి బ్రాహ్మణ సోదరులు వెళ్ళి వారి అవసరాల గురించి చెప్తానంటే తోకలు కత్తిరిస్తానన్నాడు. మత్స్యకార సోదరులు వెళ్ళి మా సమస్య వినమంటే తోలు తీస్తానన్నాడు. ప్రత్యేకంగా ఎస్సీల్లో ఎవరైనా పుట్టాలని అనుకుంటా, ఎస్సీల్లో ఎవరైనా పుట్టాలని అనుకుంటారా అని ఎస్సీల మనోభావాల మీద దెబ్బతీశాడు.
యాజ్ పర్ మోడర్న్ లంబాగో స్పాండిలైటిస్ అంటే L4 L5 దగ్గర డిస్క్ బల్జ్గా పొడుచుకుని వస్తుంది, బల్జ్ కింద ప్రొట్రూజన్ కింద వస్తుంది.
ఇవాళ తానన్న మాటలు తానే మరిచి ప్రజల దగ్గరకు వచ్చి సూక్తులు చెప్తున్నాడు. ఒక ఆశయం లేని వ్యక్తి ఆశ అత్యాశ, ఆశయం లేని వ్యక్తికి ఆశ అత్యాశ పెరిగి కేవలం తన కొడుకుని ముఖ్యమంత్రి చేయాలి, దానికోసం ఎలా ఇతర పార్టీలతో బేరసారాలు చేయాలి, ఇతర పార్టీలు కలిసి వస్తే గెలవాలనే తత్వం తప్ప ప్రజలు ఇచ్చినటువంటి అధికారంలో, ప్రజలు ఇచ్చినటువంటి అధికారంలో ప్రజా శ్రేయస్సు కోసం ఆలోచించనేటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు చరిత్రహీనంగా ఉన్నాడు.
దీనికి ఇస్తారు. స్టాప్ చేయండి. శ్రీ ధన్వంతరి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారము.
మాట్లాడితే 100 ప్రెస్ మీట్లో 99 అబద్ధాలే, 99 కాదు 100 అబద్ధాలే.
ఓం శ్రీ ధన్వంతరి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం.
నిజం మాట్లాడటం రానటువంటి చంద్రబాబు నాయుడు కానీ ఆయనకు తోడుగా ఇవాళ పవన్ కళ్యాణ్ కలిశారు, భారతీయ జనతా పార్టీ కలిసింది, లోకేష్ మాట్లాడుతున్నాడు.
నేను శ్రీదేవి ఆయుర్వేద హాస్పిటల్, ప్రకాష్ నగర్, డాక్టర్ వైవి సత్యనారాయణ మాట్లాడుతున్నాను. నేను ఆయుర్వేద ప్రాక్టీస్ చాలా కాలం నుంచి చేస్తున్నాను.
మాట్లాడితే కొడుకు లోకేష్ బీసీల గురించి మాట్లాడుతున్నాడు.
ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ఏమిటంటే,
నేను సూటిగా మీ ద్వారా అడుగుతున్నాను, సూటిగా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడిని అడుగుతున్నాను, ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల రిజర్వేషన్స్ తగ్గడానికి కారణం మీరు కాదా? ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల రిజర్వేషన్ తగ్గడానికి మీరు కాదా? తగ్గిన రిజర్వేషన్స్
చాలా మంది ఈ రోజుల్లో సఫర్ అయ్యే ప్రాబ్లం సయాటికా.
అధికార పార్టీపై నెట్టి లాభం పొందాలని చేసే ప్రయత్నం ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా?
అది దాంతో అదేవిధంగా L4 L5 వల్ల, L4 L5 disc bulge వల్ల సయాటికా అనే ప్రాబ్లం వస్తుంది.
2014కు ముందు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి.
సయాటికా
18లో నిర్వహించాల్సిన స్థానిక సంస్థల ఎన్నికలు నువ్వు ఎందుకు నిర్వహించలేదు?
మేము చాలా కాలంగా ఒక 2000 మంది వరకు కూడా సయాటిక్ కేసెస్ సక్సెస్ఫుల్గా మేము తగ్గించడం జరిగింది.
ఆ రోజు ప్రభుత్వం ఒక ఎఫిడవిట్ ఇచ్చింది, 50%కి మించి రిజర్వేషన్ ఉండకూడదని, 50%కి మించి రిజర్వేషన్ ఉండకూడదని ఉన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా మేము ఎన్నికలకు వెళ్తామని. 20లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 34% రిజర్వేషన్స్తో ఎన్నికలకు, స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తుంటే Pratap Reddy అనే నీ అనుచరుడు, Pratap Reddy అనే నీ అనుచరుడు స్థానిక సంస్థల ఎన్నికల పైన నువ్వు ఎన్ని నాట్యాలు చేశావో అందరికీ తెలుసు.
స్పాండిలైటిస్ అంటే sciatica, lumbago spondylitis, cervical spondylitis సక్సెస్ఫుల్గా మేము తగ్గించడం జరిగింది.
కోర్టుకు వెళ్ళి 50% మించి రిజర్వేషన్ కల్పించకూడదు ఎవరు? స్పష్టంగా ప్రజలకు చెప్పి ఎంతకాలం ఈ అబద్ధాలతో ప్రయాణం చేస్తావు?
స్పాండిలైటిస్
ఎంతకాలం ఈ అబద్ధాలతో ప్రజల్ని హింసిస్తావు? ఇది దారుణం. ఇంకొక మాట అన్నాడు, బీసీలకు పెన్షన్ పెంపు. ఇది పెద్ద పెద్ద అబద్ధం.
తగ్గించడం జరిగింది.
బీసీలకు పెన్షన్ పెంపు పెద్ద అబద్ధం. ప్రజలు కానీ ఈ రాష్ట్రంలో పెన్షన్లు పొందుతున్న పౌరులు కానీ ఆలోచించాలి.
స్పాండిలైటిస్ అంటే sciatica, lumbago spondylitis, cervical spondylitis ఇవి రావడానికి ఏమిటంటే కారణాలు మన యొక్క వాతవృద్ధికర ఆహార విహారం అంటారు ఆయుర్వేదంలో.
75 రూపాయలు pension చేయడానికి 50 రూపాయలు పెన్షను ఖాళీ అయితే కానీ పెన్షన్ ఇవ్వనటువంటి పరిస్థితులు ఆ రోజు.
వాతవృద్ధికర
ఖాళీ కావాలని అడిగారు, మర్చిపోయావా? నీ జన్మభూమి కమిటీల సమావేశాలకి పెన్షన్దారులను తీసుకొని కూర్చుండబెట్టి, తీసుకొచ్చి కూర్చుండబెట్టి నువ్వు చేసినటువంటి వికృత క్రీడలకి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు 75 చేస్తే 75 చేయమనంటే చేయలేకపోయావు. శాచురేషన్ విధానంతో 200 పెన్షన్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ పెంచేటటువంటి ప్రక్రియ చేస్తున్నాడని భయపడి 1000 రూపాయలు జరిగినటువంటి పెన్షన్ 5 ఏళ్లు పెంచకుండా ఎన్నికల వెళ్ళే సమయంలో 2000 అది పెంపంటారా? 5 సంవత్సరాల కాలం పెన్షన్ పెంచలేదు. ఇవాళ పెంపు గురించి మాట్లాడుతున్నాడు.
చూడు, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. నేర్చుకోక్కర్లేదు నీకు, ఇంకా ప్రజలు స్వస్తి చెప్పారు. 2250 నుంచి వాళ్ళు 3000 రూపాయలు పెన్షన్ పంచుతుంటే ఏమన్నా నాయనా, ఈ రాష్ట్రంలో శాచురేషన్ అంటే వచ్చినటువంటి 6 మాసాల లోపే పెన్షన్ ఇచ్చేటువంటి ఒక గొప్ప ప్రక్రియ ముఖ్యమంత్రి చేస్తూ ఉంటే దాని మీద నీ అక్కసు కక్కుతా ఉన్నావు. ఈ రాష్ట్రంలో సంక్షేమం అందిస్తుంటే రాష్ట్రం దివాలా తీసిందని ఎన్నిసార్లు అన్నావు? ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి ఎన్నిసార్లు అన్నావు? బీసీలకు న్యాయం చేస్తావా? మొన్న ఇది ఒక పెద్ద అబద్ధం. ఎందుచేతనంటే స్థానిక సంస్థల గురించి రోజు మాట్లాడతావు, వాళ్ళకి అర్థం కాదులే అని ఉద్దేశం నీది, అర్థం కాదని ఉద్దేశం నీది. సరే అడుగుదాం, రాజ్యసభ స్థానాలు వచ్చాయి, ఎప్పుడైనా నీ పార్టీ బీసీలకు రాజ్యసభ ఇచ్చిందా? ఇవాళ చూడు, 9 స్థానాలు వస్తే 4 స్థానాలు బీసీలకు కేటాయించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నీకు పోలిక. 4 స్థానాలు కేటాయించి ఈ రాష్ట్రానికి సామాజిక న్యాయం అన్న పదానికి అర్థం చెప్పినటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మీరు మళ్ళీ అంటే అబద్ధం చెప్పడానికి సిగ్గుగా లేదా? అబద్ధం మాట్లాడటానికి ప్రజలు నమ్ముతారు అనుకుంటున్నావు తప్ప ప్రజలు అబద్ధమనే నమ్మారు నువ్వు మాట్లాడే ప్రతి మాటని కూడా. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చి సామాజిక న్యాయం గురించి తెగ మాట్లాడించావు. కత్తిపోడు నుంచి భీమవరం వరకు సోషల్ ఇంజనీరింగ్ చేస్తాను, సోషల్ ఇంజనీరింగ్ చేస్తానన్నాడు. పాపం ఆయన ఫెయిల్ అయిపోయాడు. ఆ ఫెయిల్యూర్ కూడా నువ్వే కారణం. ఆయన సోషల్ ఇంజనీరింగ్ చేస్తానని తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో కాపులు శెట్టిబల్జీలు కలిసి ఉండాలి, ఇద్దరిని కలిపేస్తాను నేనని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు కనీసం ఒక సీటు కూడా శెట్టిబల్జీ కేటాయించలేని దుస్థితికి కారణం ఎవరినైనా చంద్రబాబు నాయుడు గారు మీరు కదా? మీరు సోషల్ ఇంజనీరింగ్ మాట్లాడతారా? అంటే రెండు సామాజిక వర్గాల్లో గొడవలు సృష్టించి రెండు సామాజిక వర్గాలను విడదీసి నీ పబ్బం గడుపుకోవాలి. ఒక్కొక్క ఎలక్షన్కి ఒక ఎలక్షన్లో మాలమాదిగలు విడదీశావు, ఇంకొక ఎలక్షన్ వస్తులోకి కాపులకి బీసీలకు గొడవలు సృష్టించావు, ఇంకొక ఎలక్షన్ వస్తులోకి నీకు నచ్చినట్టు అంటే కులాల పట్ల కులాల మధ్య విభేదాలు సృష్టించడం ద్వారా అధికారంలో రావాలనేటువంటి నీ తపన కదా. ఏం చేసావు?
94 నుంచి 2004 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నావు. ఏబీసీ విద్యార్థి కోసం లాంటి ప్రోగ్రాం గురించి ఆలోచించావా? ఇవాళ బీసీలు నష్టపోవడానికి నువ్వు కారకుడు కాదా? ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే 2014-19లో ఆ ఫీజు రియంబర్స్మెంట్ని సగానికి తగ్గించి, టోటల్ ఫీజు రియంబర్స్మెంట్ని సగానికి తగ్గించి నీ కులం కాలేజీలకి ఫీజులు పెంచేసి బీసీలకు ఉన్నత విద్యను దూరం చేయాలనేటువంటి నీ దుష్ట ఆలోచన ఈ ప్రజలు తెలుసుకోలేదనుకుంటున్నావా చంద్రబాబు నాయుడు గారు? బీసీల ద్రోహం నేను స్పష్టంగా చెప్పగలను. కనీసం ఆలోచించలే. 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి బీసీల ఇళ్లలో పేదరికం పోవాలంటే వాళ్ళకి ఉన్నత విద్య ఇవ్వాలని ఆలోచన చేయలేనటువంటి నువ్వు ఇవాళ బీసీల గురించి మాట్లాడతావా? ఇవాళ బీసీలకి ఇంగ్లీష్ మీడియం విద్యను అందిస్తానంటే దాని మీద గందరగోళం చేసిన నువ్వు బీసీల గురించి మాట్లాడతావా? బీసీల ఆత్మగౌరవాన్ని ఆత్మన్యూనత్వంలో నెట్టేలాగా బీసీలు వచ్చి నిన్ను అడిగితే తోకలో తోళ్లు కత్తిరిస్తారు. న్యాయవాదులుగా, న్యాయమూర్తులుగా పరిష్కారాన్ని కేంద్రానికి ఉత్తరం రాసింది మర్చిపోయారనుకుంటున్నావా? బీసీల గురించి రోజు లేచి బీసీల జపం చేస్తున్నావు. నిన్న అంబాజీపేటలో మాట్లాడాడు. ఏమిటా మాటలు? బీసీల కోసమట ఆయన పెన్షన్ పెంచుతాడట 50 ఏళ్ళకి. గతం నుంచి పెంచినటువంటి పెన్షన్ గురించి మర్చిపోయావా? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు మత్స్యకారులకి, వేవర్స్కి, ట్యాపర్స్కి అందరికీ 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తున్నారే, వారు మర్చిపోయారనుకుంటున్నావా? ఏదో ఒక ప్రలోభం పెట్టేస్తే నమ్మేస్తారు బీసీలు అనేటువంటి నీ ఆలోచన సాగదని, సాగదు, సాగదు. ఎందుచేతనంటే నీవు ఒక అబద్ధం, ఈ బీసీ కులాల పాలిట శాపం. బీసీల గురించి నువ్వు మాట్లాడటానికి అర్హత లేనటువంటి వ్యక్తివి. ఇవాళ మొన్న సామాజిక న్యాయం గురించి మాట్లాడుతూ 33% రిజర్వేషన్ కల్పించాలని కేంద్రానికి ఉత్తరం రాస్తాడట. ఇది పెద్ద పెద్ద ట్రాష్. అంటే నీ చేతిలో అవకాశం ఉండి, ఎన్ని సీట్లు ఇచ్చావు? 24% ఇచ్చావు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లు ఇచ్చారు? 30% ఇచ్చారు. 30%, 48 స్థానాలు బీసీలకు కేటాయించాడయా. ఏ ఏ జిల్లాలో ఏ ఏ సామాజిక వర్గం సమతుల్యత ఉన్నదో ఆ జిల్లాల్లో కేటాయించాడు. నేనైతే స్పష్టంగా చెప్తాను, చంద్రబాబు నాయుడు గారు, నేను బీసీ బిడ్డగా చెప్తున్నాను, 2009లో కుల సమీకరణకు సంబంధించినటువంటి క్యాలిక్యులేషన్ డేటాని మేము సేకరిస్తే మాలో ఒక బాధ ఉండేది. ఈ జిల్లాలో కాపు సామాజిక వర్గం, తర్వాత రెండవది ఎస్సీ సామాజిక వర్గం, మూడవది బీసీల్లో శెట్టిబల్జీలో మత్స్యకార సామాజిక వర్గాలు ఉన్నాయి. ఈ వర్గాలకు ప్రాతినిధ్యం ఇవ్వనటువంటి చంద్రబాబు నాయుడు మా వర్గాల కోరిక ఎలా తీరుతుందనుకున్నప్పుడు ఇవాళ చూడు, రాజమండ్రి పార్లమెంట్, నర్సాపురం పార్లమెంట్, పాలకొల్లు స్థానం, రాజమండ్రి స్థానం, రాజమండ్రి రూరల్, రామచంద్రపురం 6 స్థానాలు ఇచ్చాడే. అందా కాకుండా రాజ్యసభకి మా నాయకుడిని పంపించాడే, 2 కౌన్సిల్ స్థానాలు కేటాయించాడే. ఇది కదా సామాజిక న్యాయం అంటే. నీకు నైతిక అర్హత లేదు. చంద్రబాబు నాయుడికి కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బీసీల గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత లేదు. మూడోది, నేను సూటిగా అడుగుతా ఉన్నాను, కులగణన ప్రక్రియ గడచిన మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి నాడు ప్రకటించాం. ప్రక్రియ పూర్తయింది. ఎన్నికల తరుణంలో నీ వాళ్ళు ఏం కామెంట్ చేశారు? ఎన్నికల ముందు కులగణన చేయడం ఏమిటి? ఈ కులగణన గురించి మాట్లాడారు, అనేకతో మాట్లాడించావు, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడించావు, పవన్ కళ్యాణ్ గారికి స్క్రిప్ట్ రాసి ఇచ్చావు, కులగణన గురించి మాట్లాడి ఇప్పుడు కులగణన చేస్తానంటావు. మేము కేంద్రానికి పంపించడమే కాదు, కులగణన ప్రక్రియ పూర్తి చేశాం, ఎన్నికల కమిషన్కి పంపించాం. ఖచ్చితంగా కులగణనకు సంబంధించిన వివరాలు ప్రజలకు అందిస్తామనేటువంటి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. 50%కి మించి ఉన్నటువంటి బీసీ వర్గాల జీవితాల్లో మార్పు తీసుకురావడం జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యమనేటువంటి విషయాన్ని గమనించమని చంద్రబాబు నాయుడికి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒకటి, ఇవాళ భయకంపితుడై రోజు బీసీ జపం చేస్తా ఉన్నాడు. ఆ రోజు 5,000 కోట్లు బీసీలకు నేను కేటాయించానని చెప్తున్నావు. ఎక్కడైనా బీసీ సంక్షేమ మంత్రిగా నేను అడుగుతా ఉన్నా, కేవలం 165 కోట్ల రూపాయలు ఆదరణ పథకం అని కమిషన్లకు కక్కుర్తిపడి నాణ్యతా లోపంతో ఉన్నటువంటి వస్తువులను వాళ్ళకిచ్చి బీసీల జీవితాలను మారుస్తావా? బీసీల జీవితాలు మారాలంటే వాళ్ళకి ఉన్నతమైనటువంటి విద్య అందాలి. ఆ విద్యను అందించేటువంటి ప్రక్రియ ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని గమనించమని బీసీలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పక్షానున్నారు. బీసీలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షానున్నారు. ఈ దేశంలోనే సామాజిక న్యాయం అన్న పదానికి నిజమైనటువంటి చిరునామా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలని చేసి చూపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నీకు సాటా? నేను ఎప్పుడో వచ్చి చేస్తానంటావు. అధికారం ఉంటే పట్టించుకో, అధికారం ఉంటే తోకలు కత్తిరిస్తాను, తోలు తీస్తాను, జడ్జిలుగా పనికిరారు అనేక కామెంట్స్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు సోషల్ ఇంజనీరింగ్ చేస్తానని ఎవరైతే తనను నమ్ముకుని వచ్చినటువంటి నాయకుల్ని వంచినటువంటి, పాపం మంచివాడే, కానీ నీ సాహవాసం ఆయనకున్న కీర్తి ప్రతిష్టలు అన్నీ దెబ్బతిన్నాయి. అటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ కులగణన మీద స్పష్టమైన వైఖరి ప్రకటించినటువంటి భారతీయ జనతా పార్టీ మీకు ఆ వారంటారు పురంధరేశ్వరి గారు, మా జెండాలు వేరు, మా ఎజెండా ఒకటి. కులగణనకు భారతీయ జనతా పార్టీ అనుకూలమా వ్యతిరేకమా? కులగణనకు భారతీయ జనతా పార్టీ అనుకూలమా వ్యతిరేకమా? కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అనేకమైనటువంటి వినతుల్ని పరిష్కరించినటువంటి భారతీయ జనతా పార్టీ కులగణనకు అనుకూలమని మీరు ఎలా చెప్తారు? కులగణన చేస్తే ఇది ఒక మోసం. కులగణన ప్రక్రియ పూర్తయింది. జగన్మోహన్ రెడ్డి గారు బీసీల ఆకాంక్షలు నెరవేర్చడానికి ఆయన చేసినటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఫలించిందని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.